ఏం కినబడుతుందా? అయితే అంతర్జాతీయ సమావేశంలో, ఈ అంతర్జాతీయ రాజకీయాలలో ఎప్పుడు కాలేదు ప్రపంచంలోనే. ఏమైందంటే మన ప్రధానమంత్రి మోడీ జేమ్స్ మరాపే అనే ప్రధాని, న్యూగిని ప్రధానిని చాలా రోజుల తర్వాత కలిస్తే షేక్ హ్యాండ్ ఇస్తాను పోయిండు. అయితే చేయి సాపితే ఆయన అన్నాడు, మీ చేయి హ్యాండ్ షేక్ చేయను, మీ కాళ్ళు మొక్తా అని కాళ్ళు మొక్కిండు. అది ఎప్పుడు జరగలేదు. వాళ్ళ దేశవాసులు మన అంతర్జాతీయ రాజకీయాలలో ఎంతోమంది గొప్ప వాళ్ళు అన్నారు, ఇదేందయ్యా నువ్వు కాళ్ళు మొక్కుతావు అంటే ఆయన అన్నాడు, మాకు కరోనా వచ్చి వేలాది మంది మా దేశంలో చచ్చిపోతున్నారు. అప్పుడు మేము అమెరికాకు రాసినాము, ఫోన్ చేసినాము, వాళ్ళు అన్నారు మేమేం చేయగలగము, మా దగ్గరనే కుప్పలు కుప్పలు చచ్చిపోతుండ్రు. అట్లనే జపాన్కు, జర్మనీకి ఎక్కడ రాసినా సహాయం చేయగలగలేదు. అప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు చెప్తే ఆయన కరోనా వ్యాక్సిన్ అక్కడ పంపించారు. అండ్ కాంగ్రెస్ వాళ్ళకు మీ ఓటు మా రాహుల్ బాబాకి ఏమనే దమ్ముంటుందా? ఒకవేళ అడిగితే ఎవడన్నా వేస్తాడా? వేస్తారా? అందుకే వాళ్ళు అబద్ధాలు చెప్పి మోసపెట్టి మోసం చేసి ఓట్లు గుంజుతారు. ఏమన్నారు? ఇగో తప్పులు అందరు చేస్తారు, నేను చేస్తా, నువ్వు చేస్తా. తెలియక తప్పు చేస్తే పర్వాలేదు, తెలిసి తప్పు చేస్తే తప్పు కాదు, అది మోసం. వాళ్లకు ప్రభుత్వం వచ్చినప్పుడే తెలుసు ఆర్థిక పరిస్థితి ఎట్లుండే, పైసలు లేవు, పాతైనా దోసుకొని పోయిండు, తెలంగాణను చిప్పబెట్టి పోయిండు. ఉన్న పథకాలకు ఉన్నోళ్ళకే జీతాలు, కరెంటు బిల్లకు పైసలు లేవు. మళ్ళా వాళ్ళు అంటారు అక్కడ కర్ణాటకలో 5 గ్యారంటీలు అన్నారు, ఇప్పుడు 6 గ్యారంటీలు. నేను 6 అని పచ్చి గ్యారంటీలు, పచ్చి అబద్ధాలు తిరిగా. వాళ్ళు ఏం చెప్పిండ్రు? మహిళలకు 2500 ఇస్తా అన్నారు, నిరుద్యోగ ఉద్యోగం లేని వాళ్ళకు 4000 ఇస్తా అన్నారు. అరే ఉన్న పెన్షన్ పథకాలకే, పెన్షన్లకే పైసలు లేవు. అందుకే వాళ్ళు ఇది అది, వాళ్ళు మా రాహుల్ బాబాకి ఏమను మొత్తం ఆ ప్రతి కాంగ్రెస్ వానికి డిపాజిట్ పోతుంది. అందుకే వాళ్ళు చెప్పి అబద్ధాలు చెప్పి ఓటేపించుకున్నారు. కర్ణాటకలో 5 గ్యారంటీలు అన్నారు, ఇక్కడ 6 గ్యారంటీలు అన్నారు, రేపు 7 గ్యారంటీలు అంటారా ఎంపీ ఎలక్షన్స్కు? లేకుంటే నిజంగానే దమ్ముంటే కాంగ్రెస్ వాళ్ళకు మా రాహుల్ బాబా కోటేమనండి. మనకు దమ్ముందా? దమ్ము కాదు, గర్వంగా చెప్పుకుంటాం మేము. ఏంది? మోడీకే మనం ఓటని చెప్పుకుంటాం.
పేద దేశమన్నా వెనుకబడిన దేశమన్నా కరువు వచ్చిందనుకో, లేకుంటే వరదలు వచ్చి కొట్టుకుపోయినాయనుకో, లేకుంటే భూకంపం వచ్చి ఇళ్ళన్నీ కూలిపోయినాయి అనుకో, లేకుంటే పెద్ద బీమారు వచ్చిందనుకో, అప్పుడు ఎటు దిక్కు చూసేది? అమెరికా దిక్కో, జపానో, జర్మనీయో, ఇంగ్లాండ్ దిక్కు. ఇప్పుడు వాళ్ళు మన ప్రధానమంత్రి మోడీ దగ్గర చూస్తున్నారు. కానీ మన దేశంలో చూసిన 10వ స్థాయి నుంచి 5వ స్థాయికి తీసుకొచ్చిండు. ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు అవుతున్నాయి దేశవ్యాప్తంగా. రైల్వేస్ చూడు, హైవేస్ చూడు, బ్రిడ్జ్లు చూడు, ఇక్కడ ఉన్న హైవే ఎయిర్పోర్ట్ ఒకటి ఉంటే ఇవన్నీ కూడా మోడీ గారి వల్లనే వచ్చినాయి. రాష్ట్రం చూస్తే కూడా పోయినైనా మొత్తము ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం అని మొత్తం దివాలా తీసిండు. ధనమంతా ఎక్కడ పోయిందంటే లక్షలాది కోట్లు కాళేశ్వరం కుంభకోణాలలో కుమ్మరించి ఖజానా ఖాళీ చేసి కల్వకుంట్ల కుటుంబము ధనవంతులైన. కానీ మన బడులు అట్లనే ఉన్నాయి. మన స్కూళ్ళను చూడండి, మన ప్రభుత్వ హాస్పిటల్ చూడండి, మొత్తం తీసుకొని కాళేశ్వరంలో ఎన్నో కుంభకోణాలు కుమ్మరిస్తే 7 లక్షల కోట్ల అప్పు బాకీ ఉన్నది. పాత ప్రభుత్వం తన్నేస్తే ఇచ్చింది, కొత్త ప్రభుత్వము చిప్పెత్తుకొని తిరుగుతున్నది. ఎందుకంటే మొన్ననే వచ్చింది పాపం ప్రభుత్వం, పైసలు లేవు, జీతాలకు పైసలు లేవు, అటు రైతులకు రైతు బంధు పైసలు లేవు, పెన్షన్లకు పైసలు లేవు, నిరుద్యోగ వృత్తి ఇది ఎన్నో వాటికి పైసలు లేవు. అయితే ఈ ప్రజలు బాధపడొద్దని ప్రజలు ఫస్ట్ అని పైసలు ఇచ్చిండు. అటువంటి గొప్ప మహానుభావుడు ఇది. కానీ ఎంతోమంది వస్తారు, ఏమేమో కడతారు, చేస్తారు, కానీ సమాజంలో మార్పు తెచ్చిన నిజంగానే మోడీ. మీరందరు పట్టణంలో ఉంటారు కానీ మీకు అర్థం కాదు. మన చేవెళ్ళ పార్లమెంట్ మా ఊరు చేవెళ్ళలో ఉంటుంది, నాకు స్పష్టంగా అర్థమవుతుంది సమాజంలో మార్పు ఎట్లా తెచ్చిండు మోడీ. ఓన్లీ గొప్ప వాళ్ళే సమాజంలో మార్పు తేయగలుగుతారు. వేరే చీఫ్ మినిస్టర్ వస్తారు, ప్రైమ్ మినిస్టర్ వస్తారు, ఏదో డ్యామ్ కడతారు, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కడతారు, ఓ బిల్డింగ్ కడతారు, కానీ సమాజంలో మార్పు ఎవరు తేలేదు. మా చేవెళ్ళ దిక్కు పోతే పేదోళ్ళే కాదు, అందరు రైతులు ఎంతోమంది బాత్రూమ్లు ఉండయి. పొద్దుగాలు పోయి ఎక్కడ పోయిండ్రా అని అంటే చెంబట్టుకు పోయిండ్రు అంటారు, బయటికి పోయిండ్రు అంటారు. మీ పట్టణపోళ్ళకి తెలియదు, అందరు అట్లనే. కానీ ఇప్పుడు అడగండి ఎక్కడ పోయిండ్రా ఆయన అంటే ఆయన బాత్రూమ్ పోయిండు అంటాడు, ఆయన వాష్రూమ్ పోయిండు అంటాడు, ఆయన టాయిలెట్ పోయిండు అంటాడు.
అంటే నిజంగానే ఇది ఒక గొప్ప వ్యక్తే తేగలుగుతారు ఇటువంటి సమాజంలో మార్పులు. మన Telugu భాషనే మార్చిండు. ఇప్పుడు ఎవడంటలేడు చెంబట్టుకో పోయిండు, బయటకు పోయిండు అంటలేడు. అందరు బాత్రూమ్ పోయిండు, వాష్రూమ్ పోయిండు, టాయిలెట్ అంటున్నారు. నిజంగానే అటువంటి గొప్ప వ్యక్తి. అట్లున్నప్పుడు మనం ధైర్యంగా అడగలేమా? మీ ఓటు మా మోడీకే ఏమని అడగలేమా? అడుగుతారా? అడగొచ్చు కదా. నమస్కారం. భారతదేశమైనా కొంచెం వేరే తిరిగినే చూస్తున్నది. ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ అంతర్జాతీయ సమావేశంలో పోతే అమెరికా ప్రధాని అన్న, లేకుంటే జపాన్ అన్న, జర్మనీ అన్న, రష్యా ప్రధాని అన్న భుజం మీద చేసుకునే స్థాయి వచ్చింది మన భారతదేశానికి ప్రధానమంత్రి మోడీ గారికి. అదే కాదు, అంతర్జాతీయ రాజకీయాలలో, అంతర్జాతీయ సమావేశాలలో ఒక ప్రధాని ఇంకో ప్రధానమంత్రిని కలిసిననుకో, లేకుంటే ఇంకో ప్రధానమంత్రి ఇంకో ప్రధానమంత్రిని కలిస్తే ఏం చేస్తారు? మనం టీవీలలో చూసినాము. ఏం చేస్తారు? పోయి షేక్ హ్యాండ్ ఇస్తారు, ఇట్లా చేయి సాపుతారు, షేక్ హ్యాండ్ ఇస్తారు. కానీ చరిత్రలో ఎప్పుడూ జరగని జరిగింది. మన ప్రధానమంత్రి మోడీ గారు అట్లా జీతాలు కడతందుకు ఆ రైతు బంధు పైసలు తీసుకొని రైతులకి ఇవ్వకుంటే జీతాలు కట్టింది, పైసలు లేవు. మళ్ళీ జనవరిలో ఏం చేస్తారు? కొత్త అప్పులా తీసుకోరాదు, ఎందుకంటే హద్దులు దాటి అప్పు పాత అన్నీ తీసుకోయిండు. అయితే మోడీ దగ్గర పోయిండు. ఎవరు? మన ముఖ్యమంత్రి, మన కొత్త ప్రభుత్వం. మోడీ దగ్గర పోయి పరిస్థితి ఇట్లుందంటే హద్దులు దాటి అప్పు తీసుకున్నా కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా మోడీ గారు 9,000 కోట్లు ఇచ్చిండు అప్పు. అందువల్లనే ఈరోజు ఈ కరెంట్ వస్తుంది, అందువల్లనే ఈరోజు ఈ ఆర్టీసీ బస్సులు తిరుగుతున్నాయి. ఆ బస్సుల డీజిల్ పోస్తందుకు పైసలైనా, జీతాలు ఇస్తందుకైనా, ఏ ప్రభుత్వ డిపార్ట్మెంట్ నడుస్తుందుకైనా ఆ 9,000 కోట్ల పైసలు ఇస్తేనే నడుస్తున్నాయి. లేకుంటే పాతైనా మొత్తం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయింది.